హాయ్ అండి, welcome back to our channel Aha Amma Vantalu. ఈరోజు వీడియోలో వడ తయారు చేసుకుంటున్నామండి. మనం మిక్సీలో రుబ్బిన పిండితో అయినా సరే వడ అనేది చాలా క్రిస్పీగా అలానే చాలా టేస్టీగా ఆయిల్ తక్కువ పీల్చుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ వడను ప్రిపేర్ చేసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఒక గ్లాస్ మినపప్పు తీసుకుని వాష్ చేసేసి 4 అవర్స్ పాటు నానబెట్టి తీసుకోండి. దీనిలోకి ఒక చిన్న సైజు అల్లం ముక్క, అలానే 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్స్ని కూడా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఇది కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ని కూడా వేసుకుని కొంచెం సాల్ట్ అలానే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 2 tea spoon cooling water add చేసుకోవటం వల్ల పిండి అనేది బాగా నలుగుతుంది, అలానే క్రిస్పీగా కూడా వడ వస్తుంది. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. వడ పైన లేయర్ అనేది క్రిస్పీగా చాలాసేపు వరకు క్రంచీగా ఉంటుంది. దీనిలో ఆనియన్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇట్లా అన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. వడ అనేది బాగా క్రిస్పీగా రావాలంటే ఒక బౌల్లో వాటర్ వేసుకుని మనం వేసుకున్న పిండి ముద్ద కానీ వేసుకుని చూస్తే పైకి తేలి రావాలి. ఆ విధంగా పిండి అనేది బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వడలాగా తయారు చేసుకుని వేసుకోండి. ఇది 2 సైడ్స్ కూడా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.